MRPS న్యూస్ కు స్వాగతం, సుస్వాగతం. MRPS న్యూస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
తూర్పు దిక్కున ఒక పొద్దు నాడే పొడిసినదో, ఉద్యమదారై నడిసినదో, ఆ పొద్దే మందా కృష్ణన్నై ముందర నడిసినదో, దండై దండోరేసినదో, అడవిని వదిలి ఆయుధమొదిలి మాదిగ బతుకుల గోసలు చూసి జాతికి ద్రోహం చేసేటోళ్లపై యుద్ధం ప్రకటించి సమరానికి శంఖం పూరించి తూర్పు దిక్కున ఒక పొద్దు నాడే పొడిసినదో, ఉద్యమదారై నడిసినదో, ఆ పొద్దే మందా కృష్ణన్నై ముందర నడిసినదో, దండై దండోరేసినదో. కొండను తొలచి దారిగా మలచి ముందుకు సాగే సైన్యంరా, ముందుకు సాగే సైన్యంరా. ఎవరేమన్నా ఎదురేమున్నా భయమే తెలియని ధైర్యంరా, భయమే తెలియని ధైర్యంరా. ఒకడితో మొదలై వేలు లక్షలై నలుదిక్కులు గర్జించేలా పలు విధాల జన పోరాటాలకు ఊపిరోస సంజీవినిలా. తూర్పు దిక్కున ఒక పొద్దు నాడే పొడిసినదో, ఉద్యమదారై నడిసినదో, ఆ పొద్దే మందా కృష్ణన్నై ముందర నడిసినదో, దండై దండోరేసినదో.
అలాగే గుమ్మగట్ట మండల కార్యదర్శి అయినటువంటి మన
కండ్ల ముందే తమ్ముళ్ళు యుద్ధముల సజీవ దహనం అవుతుంటే, సజీవ దహనం అవుతుంటే, వర్గీకరణ జరగక ముందే ఒకరొకరు ఒరిగిపోతుంటే, ఒకరొకరు ఒరిగిపోతుంటే, దాసిండే ముని పంట నొప్పిని పోరుదారులెంట మోసిండే గుండెల్లా దుఃఖం కను రెప్ప దాటకుండా. తూర్పు దిక్కున ఒక పొద్దు నాడే పొడిసినదో, ఉద్యమదారై నడిసినదో.
సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో MRPS చేసిన అద్భుత ఫలాలు, ఆ అన్నగారు చేసిన ప్రతి ఏం చేసినామని ఈ జెండా ఆవిష్కరణ చేయాలనే ఉద్దేశంతో కొన్ని విషయాలు మీకు తెలియజేసుకుంటా. అన్నగారు పద్మశ్రీ పద్మశ్రీ మందకృష్ణ అన్నగారు ఉద్యమ పోరాటం, ఆయన చేసిన పోరాట ఫలితంగానే ఈరోజు మనకు స్వేచ్ఛంగా ఎక్కడ పోయినా మన డిపార్ట్మెంట్లు ఎక్కడ పోయినా విలువ ఇవ్వాలంటే అన్నగారు చేసిన పోరాట ఫలితమేనే. అందుకు గాను మీలాంటి సీనియర్ గా ఉన్నటువంటి ముప్పై సంవత్సరాల ఉన్న వాళ్ళు చదువులు లేక వాళ్ళు జెండా మోసుకుంటూ ఈ రోజు మాకు ఈ స్వేచ్ఛ ఇచ్చారు. అందుకు రెండు వేల రెండులో మనకు రావాల్సిన వాటా గురించి వర్గీకరణ విషయంలో ఎన్నో
మరియు అదేవిధంగా ఇక్కడ.
ఈ కుల వివక్ష ఎప్పుడైతే వెళ్ళిపోతుందో, కులాంతర వివాహాలు ఎప్పుడు జరుగుతాయో, ఎప్పుడైతే ఒకరు ఇంకొక మతాన్ని గౌరవిస్తారో అప్పుడే నిజమైన మన భారతదేశానికి స్వాతంత్రం అని మిమ్మల్ని తెలియజేసుకుంటున్నాను. అలాగే భారతదేశంలో ప్రతి పౌరుడు కూడా ఇంకో మతాన్ని గౌరవిస్తాడో అతన్ని భారతీయుడు అని అంటారు.
మాదిగల ఆస్తి అయిన డప్పు గుర్తుతో మందకృష్ణ మాదిగ గారి సూచనల మేరకు మాదిగ జాతి ఆత్మగౌరవం నిలబెట్టడానికి ఎన్నో ఆలోచనలతో ఎన్నో కార్యక్రమాల ద్వారా యువతను చైతన్యం చేసి ఆ యువతకు స్ఫూర్తి నింపి ఈరోజు మాదిగల చిహ్నమైన మాదిగ దండోరా జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించిన గలగల గ్రామ యువతకు, గ్రామ పెద్దలకు, గ్రామ నా యొక్క మాదిగ జాతి ఆత్మ బంధువులందరికీ నా యొక్క నమస్కారములు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి స్టీల్ ప్లాంట్ కార్యసాధకు MRPS కార్యక్రమంలో గత ముప్పై సంవత్సరాల క్రితం ఏర్పాటైన మాదిగ దండోరా నాయకత్వం అనంతపురం జిల్లా చుట్టూ తిరుగుతూ జిల్లా నాయక.
మిత్రులారా, పెద్దలారా, ఈ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మాదిగ దండోర ఉద్యమం గత ముప్పై సంవత్సరాల కిందట ఒక చిన్న కుగ్రామమైన ప్రకాశం జిల్లా ఈదుమూడి అనేటువంటి గ్రామంలో ఒక ముప్పై మంది యువకులతో మాదిగ దండోర ఉద్యమం ఏర్పాటు చేయడం జరిగింది మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో. ఈ ఇరవై మందితో ఏర్పాటు చేసినటువంటి మాదిగ దండోర ఉద్యమం ఈ ముప్పై సంవత్సరాలుగా ఎన్నో ఆటుపోట్లను, ఎంతో మంది త్యాగాలు, ఎంతో మంది ప్రాణాలు పోగొట్టుకొని ఎన్నో వెన్నుపోట్లను తట్టుకొని ఏదైతే మాదిగ జాతి కోసం ముప్పై సంవత్సరాలుగా మన మాదిగ జాతిలో చదువుకున్న విద్య, ఉద్యోగ, సంక్షేమ రంగాలు మన జాతికి నిజంగా ఈ భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి రావడం లేదు. మాదిగ జాతి మరింత వివక్షతకు గురైతా ఉంది, అన్ని రంగాల్లో వెనుకబాటుతనం తనం అయిపోతుందని చెప్పేసి గమనించి ఆనాడు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఇరవై మందితో ఏర్పాటు చేసిన మాదిగ దండోర ఉద్యమం ఈ రోజు అంచెలంచెలుగా ఎదిగి ఈ భారతదేశంలోనే సామాజిక ఉద్యమాలకు దిక్చూసి ఎవరైనా ఉంది అంటే అది మందకృష్ణ మాదిగ గారు మాదిగ దండోర ఉద్యమం అనే విధంగా మరి ఉద్యమాన్ని తీసుకురావడం జరిగింది. ఈ ఉద్యమ పోరాటం ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు భారత రాజ్యాంగంలో పదహైదు శాతం రిజర్వేషన్ కల్పించారో, ఈ పదహైదు శాతం రిజర్వేషన్ ని మనం ఎస్సీల మనబడే మనం యాభై తొమ్మిది కులాలు మాలా, మాదిగ, డక్కలి, సింధు, యానాది, ఆది ఆంధ్ర ఇట్లా యాభై తొమ్మిది కులాల సమూహం కలిగినటువంటి మనం ఎస్సీలము. ఈ యాభై తొమ్మిది కులాలకు గాను పదహైదు శాతం రిజర్వేషన్ ఉద్యోగాల పరంగా, రాజకీయ పదవుల పరంగా, సంక్షేమాల పరంగా పరంగా మనకు ఇండ్ల విషయంలో కానీ, లోన్ల విషయంలో కానీ, భూములు పంచే విషయంలో కానీ ఏదైతే ఈ యాభై తొమ్మిది కులాల్లో ఎవరి జనాభా ఎంత ఉంటే అంత వాటా ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ మాదిగ దండోర ఉద్యమం ముందుకొచ్చింది. ఈ మాదిగ దండోర ఉద్యమం వచ్చిన తర్వాత సాధించిన ఫలితాలు చాలా ఉన్నాయి. ఏదైతే మాదిగలకు అన్యాయం జరుగుతూ ఉందని మాదిగ దండోర ఉద్యమం పోరాటం చేశామో, మొట్టమొదటిగా మనం ఒకనాడు కులం పేరు చెప్పుకోవడానికి, ఇంతకుముందు మన పెద్ద ఆయన గోయేటేలు గోవింద్ సార్ గారు చెప్పారు, మనం ఒకనాడు కులం పేరు చెప్పుకుంటే మనల్ని ఎక్కడ దూరం పెడతారో, మనం కులం పేరు కూడా చెప్పుకోవడానికి సిగ్గుపడిన వాళ్ళం. అలాంటి మాదిగ జాతిని మొట్టమొదటిగా మాదిగ దండోర చాలా మంది గ్రామాల్లో అంటా ఉంటారు, మాదిగ దండోర వల్ల మాకేమొచ్చింది, మాదిగ దండోర వల్ల మేమేం సాధించినాం, మాదిగ దండోర వల్ల మాదిగోళ్ళకి ఏమొచ్చిందని చాలా మందికి తెలియక మాట్లాడుతూ ఉన్నారు. ముందుగా మనకు ఆత్మగౌరవం దక్కింది. ఒకనాడు మనం కులం పేరు చెప్పుకునే వాళ్ళు కాదు. మేము మేము చిన్నప్పుడు కూడా మనం ఒక రెడ్డోళ్ళ ఇంటి కాడుకో వేరే కులస్తుల ఇంటి దగ్గరికి వెళ్తే మనం చెప్పులు అంత దూరంలో వదిలిపెట్టిపోయేటువంటి పరిస్థితి. అట్లాంటి పరిస్థితిని మాదిగ దండోర ఉద్యమం ఉద్యమం వచ్చిన తర్వాత ఎస్ నేను మాదిగోడు అని చెప్పి మనం మనకేదన్నా మన కాలనీలో ఏదన్నా సమస్య జరిగినా, గొడవ జరిగినా ఒక రెడ్డినో లేదా ఒక బీసీ నాయకుడినో ఒక కమ్మ నాయకుడినో పోలీస్ స్టేషన్ దగ్గరికి, ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వాళ్ళని తీసుకెళ్లి వాళ్ళ అన్నతోనే మనం పనులు చేసుకొచ్చేటువంటి పరిస్థితి ఆనాడు ఉండేది. మాదిగ దండోరా వచ్చిన తర్వాత మాదిగోళ్ళకే కాదు మిగతా కుల వాళ్ళకు కూడా ఏదైనా ఇబ్బంది జరిగితే మాదిగ దండోర నాయకులే ఈరోజు ముందంజలో ఉండి పోలీస్ స్టేషన్ లో కానీ ఎంఆర్ఓ ఆఫీసుల్లో కానీ సమస్యలు పరిష్కరించే విషయంలో ఒకనాడు మనం అగ్రకులాలకు ఆ వాళ్ళ సపోర్ట్ గా ఉన్నటువంటి మాదిగ జాతి ఈరోజు సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల సమస్యలు పరిష్కరించే స్థాయికి ఈ మాదిగ జాతిని తీసుకొచ్చింది మాదిగ దండోర ఉద్యమం, మందకృష్ణ మాదిగ గారు. అదే రకంగా ఏదైతే మనం ఏబిసిడి వర్గీకరణ మా చదువుకున్న విద్యార్థులకు